Hello, welcome to Suchitra vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మన వీడియో స్టార్ట్ చేయడమే నేను మిల్క్ రోటీ సెర్లాక్తో స్టార్ట్ చేస్తున్నానండి. ఇది 8th month baby నుంచి మీరు పెట్టచ్చు. ఎందుకంటే కొంతమందికి 6వ నెల అన్నప్రాసన చేసే అలవాటు, 8వ నెల చేసే అలవాటు ఉంటుంది. అండ్ బేబీస్కి కూడా కొంచెం డైజెషన్కి 8th month నుంచి బెటర్ అని నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్తో షేర్ చేస్తున్నాను. సో దానికి మీరు ఒక చపాతీ గోధుమ పిండితో చక్కగా చపాతీ ఒకటి చిన్నది చేసుకోండి. ఫ్రెష్గా పిండి ప్రిపేర్ చేయండి. ఫ్రిడ్జ్లో పెట్టింది పెట్టొచ్చా ఇలాంటి క్వశ్చన్స్ వేయకూడదు. ఎందుకంటే మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టింది చిన్న పిల్లలకి తినిపించొచ్చా? కాదు కదా. సో వేడిగా ఫ్రెష్గా పిండి కలుపుకొని వేడిగా చపాతీ ఒత్తి దాన్ని ముక్కలు ముక్కలుగా తుంచుకుని దాంట్లో కాచినటువంటి వేడి పాలని పోసుకుందాం. అప్పుడు అది 5 నుంచి 10 నిమిషాల తర్వాత మెత్తపడుతుంది. ఆ విధంగా పిల్లలు తినలేరు కదా, పళ్ళు ఉండవు కదా. అందుకని మనం దీన్ని బ్లెండర్లో ఒకసారి తిప్పితే మనకి చక్కగా పేస్ట్ లాగా సెరెలాక్ కన్సిస్టెన్సీలో వస్తుంది. కావాలి అనుకుంటే కొంచెం జారుగా పెట్టాలి అనుకుంటే మరి కొంత గోరువెచ్చటి పాలు యాడ్ చేసి చక్కగా తినిపించవచ్చు. దీంట్లో మీరు స్వీట్నర్స్ ఏమీ వేయొద్దండి. పిల్లలకి ఇప్పటి నుంచి స్వీట్ అలవాటు చేస్తే పళ్ళు వచ్చే వయసు కదా, పళ్ళు దెబ్బతింటాయి. అదేవిధంగా ఆకలి అనేది కూడా పెద్దగా కలగదు స్వీట్ వల్ల. సో కావాలంటే ఒక 1 year వచ్చిన తర్వాత మీరు స్టార్ట్ చేయొచ్చు. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను, విజయవాడలో మధు కాంప్లెక్స్ అని ఒకటి ఉందండి. ఎక్కడ అని అనుకుంటున్నారా? క్రాస్ రోడ్స్ రెస్టారెంట్ ఉంటుంది కదా, మొగల్ రాజ్పురం, అక్కడ అన్నమాట. సో ఈ కాంప్లెక్స్లో నిరంతరం ఏదో ఒక ఎక్స్పో జరుగుతూ ఉంటుంది. ఇయర్ రింగ్స్ అనో, యాక్సెసరీస్ అనో, డ్రెస్సెస్ అనో, శారీస్ అనో, ఇంకా సమ్మర్ వస్తుంది కదా, రకరకాల క్లోతింగ్ రిలేటెడ్ ట్రేడ్ ఫేర్ జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగా ఇక్కడ జరుగుతోంది ఈసారి గార్డెన్ వరేలి. మనకి విజయవాడలో ఉండేవాళ్ళం, మాకు ఎక్కడ ఏం జరుగుతున్నాయో తెలియట్లేదు అని బాధపడుతున్నారా? న్యూస్ పేపర్లో మనకి ఈనాడు ఇలాంటి వాటిలో డిస్ట్రిక్ట్ ఎడిషన్ అని ఉంటుంది. మన అమరావతి అని ఒక ఎడిషన్ వస్తుందండి. దాంట్లో మీరు చూస్తే కనుక ఎక్కడెక్కడ ఏమేమి ఏ రోజు జరుగుతున్నాయని మీకు రాస్తారు. నాకు ఆ వైట్ కలర్ది చాలా నచ్చింది. సో కొందాం అనుకుంటున్నాను ప్రణవ్యకి మళ్ళీ వెళ్ళినప్పుడు. నేను జస్ట్ క్యాజువల్గా దారిలో వెళ్తూ వెళ్తూ జస్ట్ I dropped in అనమాట మా కజిన్స్తో. సో చాలా బాగున్నాయి. నాకు ఓన్లీ డార్క్ కలర్సే నచ్చాయండి, పేస్టల్ కలర్స్ ఇలాంటివి ఏమీ నాకు నచ్చలేదు. సో చూడాలి, నేను డిజైన్ ప్లాన్ చేసుకుంటే మాత్రం కొందాం అనుకున్నా. శారీస్ అవి ఇలా ఉన్నాయి, 590కి 2.
850కి 2 లేదా కొంచెం క్వాలిటీ పెరిగే కొద్దీ 850 రూపీస్‌కి ఒకటి. అక్కడ ప్రైస్ రేట్స్ అన్నీ ఉన్నాయి. అండ్ హిందీలో మనం మాట్లాడినా చెప్పడానికి ఉన్నారు. కొన్ని బాగున్నాయి, కొన్ని బాలేదు. నాకు ఓవరాల్‌గా ఏమనిపించిందంటే అంత వర్త్ అనే అనిపించలేదు. మన చిన్నప్పుడు వచ్చిన గార్డెన్ సిల్క్ వెరైటీస్ ఇప్పుడు రావట్లేదండి. క్వాలిటీ అసలు నాకు నచ్చలేదు. అందుకే కొంచెం ఆలోచించి వెనక్కి తగ్గాను. కొందాం అనుకుని కూడా వైలెట్ కలర్‌ది mom and daughter dress plan చేశాను యాక్చువల్‌గా అక్కడికక్కడే. కానీ అంత నాకు సాటిస్ఫాక్టరీగా లేదు. సో చూద్దాం, మళ్ళీ మనసుకి వెళ్ళాలనిపిస్తే మరొకసారి మిమ్మల్ని కూడా నాతో తీసుకెళ్తాను. ఎందుకంటే ఈ ఎక్స్‌పో వచ్చి మార్చ్ 4th వరకు నడుస్తుందండి విజయవాడలో. సో ఏంటి ఈ వ్లాగ్ మాకు విజయవాడ వాళ్ళకే చెప్తారా, మాకు చెప్పరా అనుకుంటున్నారా? కంగారు పడకండి, చాలా విశేషాలు ఉన్నాయి పంచుకోవడానికి. మీకు గార్డెన్ సిల్క్లో ప్లెయిన్ కూడా ఉన్నాయి. ఆ బండిల్స్ చూసారు కదా మీరు, మిక్స్ అండ్ మ్యాచ్ చేసి you can get your dresses stitched అనమాట. వ్లాగ్ చివరి వరకు చూడండి, చాలా ఆసక్తిగా ఉంటుంది. ఆ పక్కనే వచ్చేటప్పటికి ఆ కాంప్లెక్స్లో పక్క రూమ్లో డోర్ మ్యాట్స్ అని ఇలా అమ్ముతున్నారండి. ఇది కిలో లెక్కన అమ్ముతారు. నాకు ఇది ఆల్రెడీ నేను ఎక్స్పీరియన్స్ చేశాను ఫ్యూ ఇయర్స్ ఎగో. అంటే ఈ ఊరు వచ్చిన కొత్తల్లో రెగ్యులర్గా జరుగుతాయని చెప్పాను కదా. సో నేను అనుకున్నా ఏవో బాగుంటాయని వెళ్ళి, ఇవి ఏంటంటే ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు రిజెక్ట్ చేస్తారు కదా, ఆ పీసెస్ అన్నమాట. సో ఎక్స్పోర్ట్ రిజెక్టెడ్ పీసెస్ అన్నీ వీళ్ళు తెచ్చి ఈ విధంగా సేల్ పెడతారు. సో ఇవి మనం చూసుకుని తీసుకుంటే కొన్ని కలర్స్ బాగుంటాయి, డాగులు మార్కులు ఏం లేకుండా. సో మీరు కూడా విజయవాడలో ఉంటే వెళ్ళండి, కానీ గట్టిగా చూసి కొనుక్కోండి. కార్పెట్స్ ఇవైతే బాత్రూమ్ దగ్గర వేసుకునే మ్యాట్స్ అన్నమాట. సో బాత్ మ్యాట్స్ చక్కగా బాగుంటాయి అన్నీ కూడా, ట్రై చేయొచ్చు మీరు కూడా. కిలో 200, 300, 400 వెరైటీని బట్టి నడుస్తుందండి. లైట్ కలర్స్ మాత్రం కొంచెం చూసి తీసుకోవాలి, డార్క్ కలర్స్ అయితే ఏ ప్రాబ్లం లేదు. నేను ఇలా వీడియో చేస్తుంటే సడన్గా ఇక్కడ ఒకళ్ళు మనకి అవతరించారు. ఎవరా అని చూస్తే మేడం గారు వాళ్ళ కజిన్ పడుకోపెట్టేసింది దాన్ని అక్కడ. తీసే తీసే నేను ఇన్ఫెక్షన్ వస్తుందని గొడవ గొడవ చేస్తే నవ్వుకుంటూ వెళ్ళిపోయారు ఇద్దరూను. సో కొంచెం ప్రైస్ ఎక్కువ ఉన్నటువంటి డోర్ మ్యాట్స్ కూడా ఉన్నాయండి. మీరు కావాలి అనుకున్న వాళ్ళు విజిట్ చేయొచ్చు. మీకు అవగాహన ఉంటుందని నేను తీసుకొచ్చాను ఈ వ్లాగ్ని మీకు. ఏంటి షాపింగ్ చేసి అలసిపోయారా నాతో పాటు? రండి రండి, వేడివేడిగా carrot rice వడ్డిస్తాను మీ అందరికీ.
ఏమీ లేదండి, మీకు అందరికీ తెలిసిందేగా carrot rice ఎలా చేసుకోవాలో. సో నా దగ్గర ఒక వీడియో ఉంది గతంలో చేసినటువంటిది. ఎందుకు చూపించకూడదు, నేను ఏ స్టైల్లో చేస్తాను అని చూపిస్తున్నా. ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, మినప్పప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు వేసాను. దీనికి దేశీ ట్విస్ట్ కూడా ఇచ్చాలండి, అందుకే మీకు ఆవాలు మినప్పప్పుగా అవి కనిపిస్తాయి. దాంట్లో తురుముకున్నటువంటి క్యారెట్, ఉల్లిపాయ అన్నీ వేశాను. సో మీ ఇంట్లో ఎప్పుడైనా ఈ విధంగా గెస్ట్లు వస్తారని ఎక్కువ అన్నం వండి అది మిగిలిపోయి మీరు వర్రీ అవుతున్నారా? పిల్లలకి evening time, morning time breakfast ఏం పెట్టాలని ఆలోచిస్తున్నారా? అస్సలు వర్రీ అవద్దు. ఫ్రిడ్జ్లో నుంచి ఒక క్యారెట్ తీయండి, బాస్కెట్లో నుంచి ఒక ఉల్లిపాయ తీయండి, ఈ విధంగా ప్రాసెస్ చేయండి. చక్కగా మన దగ్గర ఉన్న రైస్ని ఒకసారి పొడి పొడిగా చూసుకోండి. గరిటెతోనే అంటే చక్కగా వచ్చేస్తాయి లంప్స్ లేకుండా. తగినంత ఉప్పు, గరం మసాలా, మనం డ్రై మసాలాస్తో పౌడర్ చేస్తాం కదా ఇంట్లో, అది వేసుకొని పైనుంచి కింద దాకా చక్కగా కలియపెట్టుకోండి. అంతే, ఎంతో టేస్టీ carrot rice రెడీ అయిపోతుంది. ఎలా ఉంది టేస్ట్? బాగుందా? ఇంకొంచెం తినండి, వేస్తాను. బాగుందా లేదా చెప్పండి. సో మిమ్మల్ని నాతో పాటు ఒక ప్లేస్కి తీసుకెళ్తా, వస్తారా తినేశాక? తినేశాక అలా కూర్చుంటే బోర్ కొడుతుంది కదా, నిద్ర కూడా వస్తుంది. అలా మధ్యాహ్నం పడుకోకూడదు. అందుకే మిమ్మల్ని నేను high court of Andhra Pradesh temporary construction site దగ్గరికి తీసుకొచ్చాను. రండి, చక్కగా ఇక్కడ ఎలా ఉంది ఏంటి అని చూద్దాం. పర్మనెంట్ బిల్డింగ్ వచ్చేసి ఇక్కడ రైట్ సైడ్ మీకు కనిపిస్తుంది. అండర్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారండి ఇంకా దాన్ని. మీరు అది కూడా చూస్తారు ఈ వ్లాగ్లో. ఇది నేను పై పైనే చూపిస్తాను అనుకోకండి, నేను మిమ్మల్ని ఆ బిల్డింగ్ లోపలికి కూడా తీసుకెళ్తాను. ఇది వచ్చేసి high court of Andhra Pradesh temporary building అండి. ఈ ఆపోజిట్ ఉంది కదా, ఇక్కడ వాళ్ళు ఆల్రెడీ కొంచెం కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు చూడండి. అక్కడ పర్మనెంట్ బిల్డింగ్ కట్టబోతున్నారు అనమాట. సో లోపలికి వెళ్దామా? వచ్చేస్తారా నాతో? రండి తీసుకెళ్తాను. రెపరెపలాడుతున్న మువ్వన్నెల జెండా చూసారా? సో బిల్డింగ్లో ఎంటర్ అయ్యే ముందు ఈ విధంగా లెఫ్ట్లో స్టెప్స్ లాగా పెట్టి ప్లాంటేషన్ పెట్టారు లుక్ ఇవ్వడం కోసం. అండ్ ఇంకొక 1-1.5 మంత్స్లో ఇది రెడీ అయిపోతుంది అని అక్కడ వాళ్ళు చెప్పారండి అడిగితే. సో యాక్చువల్గా మనం లోపలికి వెళ్ళకూడదు, ఈ విధంగా మనకి అడ్డం పెట్టేశారు. కానీ ఎలో చేశారండి విజిటర్స్ అందరినీ కేర్ఫుల్గా ఉండమని చెప్తూ. సో చూడండి లోపల నాకు ఒకటి చాలా బాగా నచ్చింది, మహాత్మా గాంధీ స్టాచ్యూ ఒకటి. స్టాచ్యూ అనే కంటే కదా స్కల్ప్చర్ ఏమనాలి మీరే చెప్పండి నాకు. చక్కగా చెక్కారండి, ఎంత బాగుందో.
స్టాచ్యూ అందామా, స్కల్ప్చర్ అందామా, మీరే చెప్పండి. సో ఇది వచ్చి AP high court building judicial complex. కొన్ని రోజుల తర్వాత దీన్ని జ్యుడిషియరీ కోర్ట్ కింద మార్చేస్తారట హైకోర్టుని. అంటే రెగ్యులర్గా జరిగేటువంటి నార్మల్ న్యాయస్థానం కింద చేస్తారనమాట, నార్మల్ కోర్ట్ లాగా. ఇది దాని యొక్క నమూనా చెప్పాను కదా. ఈ విధంగా మహాత్మా గాంధీ యొక్క విగ్రహాన్ని చెక్కిచ్చారండి. ఇంకా పెయింటింగ్ వర్క్ అండర్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. సో లోపల చూసుకుని పిక్స్ తీసుకున్న తర్వాత మేము నడుచుకుంటూ అలా బైక్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. మేడం గారు చూడండి రాదుట, అక్కడక్కడే ఆడుకుంటుంట. ఇంతలో వాళ్ళ నాన్న కెమెరా లాగేసుకున్నారు నా దగ్గర, అందుకే అష్టవంకర్లు అయిపోయింది. అసలు పావు పావు అని పాలు కలిపేదాకా గొడవ చేస్తుంది, కలిపాక అలా గడ్డిలో మట్టిలో ఎక్కడ పడితే అక్కడ పడేస్తుంది. సో లోపల డెకరేట్ చేయడానికి ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ అన్ని ఈ విధంగా ఇక్కడ తెచ్చిపెట్టి ఉంచారు. పాపం కొన్ని పరిస్థితి బాగాలేదండి, కొన్నిటివి ఎండిపోయాయి. బాగా ఎండలు స్టార్ట్ అయ్యాయండి బాబు మాకు విజయవాడలో అప్పుడే. నాకు ఈ మందారం పూలు మొగ్గలు చూసి తెంపుకొచ్చేసుకోవాలనిపించింది, అంత బాగున్నాయి. బట్ మనవి కావు కదా, ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. జస్ట్ మీ అందరికి వీడియో కోసం క్యాప్చర్ చేసి తీసుకొచ్చాను. అసలు ఇవన్నీ పోయాయండి, చిన్న చిన్న ప్లాంట్స్ పాపం. సో అది high court of Andhra Pradesh temporary construction ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో రాయండి. ఎలా ఉంది వాళ్ళ వ్లాగ్, బాగుందా? బాగుంటే మెన్షన్ చేయండి, బాగోపోయినా చెప్పండి ఓయ్. Thank you so much for watching this video. Take care. Bye.